అది మెయిన్ రోడ్డు. అదే అక్కడ పోతున్నది మెయిన్ రోడ్డు. ఆ బైకులు పోతున్నాయి, అది మెయిన్ రోడ్డు. ఇది సంగమేశ్వర స్వామి దేవాలయానికి పోయే దావ ఇది. చేలూరు, కర్ణాటక ఆంధ్ర బార్డర్. ఆడే పోతున్నాము. ఈడ ఉండాదని అన్నారు. పోయి చూసుకునేసి మళ్ళీ పెడతాం. ఈ గుడి పేరు ఇదే సంగమేశ్వరమా? సంగమేశ్వర.
దేవుడు అంటే నా చంద్రాయనపల్లి.
కాదు, ఇది సంగమేశ్వర.
ఇదేనా? అవునా?
సంగమేశ్వర దేవాలయమా?
సంగమేశ్వర.
సంగమేశ్వర స్వామి. ఇది సంగమేశ్వర స్వామి దేవాలయం ఇది. ఇది ఆంధ్రాకి లెక్క వస్తుందా, కర్ణాటకనా? ఇది ఆంధ్రానా, కర్ణాటక?
ఆంధ్రానే.
ఆంధ్ర.
ఇది ఆంధ్ర. అక్కడ కోసాల కర్ణాటక వస్తుంది. ఇటు ఆంధ్ర, ఊరు ఆంధ్రానే.
ఇది కూడా ఆంధ్రానే.
చంద్రాయనపల్లి.
ఇది కూడా గుడి.
ఆంధ్రానే.
ఇది గుడి ఆంధ్ర కర్ణాటక బార్డర్లో ఉన్నది ఇది. ఇది సంగమేశ్వర స్వామి దేవాలయం. దీనికి ఒక, ఇది ఈ నది, ఇది పాపాగ్ని నది. ఇదే పాపాగ్ని నది.
ఓ, పాపాగ్ని స్వామి.
ఇది.
ముందు నీళ్ళు పోతా ఉంటే ఇది పాపాగ్నినే మహానుభావుడు పేరు పెట్టినారు.
ఇది ఇది పాపాగ్ని నది.
పాపాగ్ని స్వామి ఇది.
ఇది కాలక్రమేణా ఇటు తయారైంది.
ఇప్పుడు పోతా ఉంటే ఇది చాలా ముందు పాపాగ్ని స్వామి.
పాపాగ్ని నది.
పాపాగ్ని స్వామి. పాపాగ్ని మహానుభావుడు.
ఈయన వెలిసిందని, ఎట్ట వెలిసినాడు? దీని చరిత్ర ఏంది? దీని చరిత్ర ఏంది?
చాలా ముందు ఆ మహానుభావుడు ఆడ పుట్టిన లింగం స్వామి.
పుట్టిందే, దీని చరిత్ర ఏమన్నా ఉందా?
ముందు ఎన్నో ఏళ్ళుగా ఉండదు ఈ మహానుభావుడు.
ఎన్నో ఏళ్ళ నుంచి?
రెడ్డోరు ఆయా ముందుగా ఉండదంట.
ఏదా?
రెడ్డోరు ముందు ఉండే.
రెడ్డోళ్ళు వాళ్ళకి ముందు?
వాళ్ళ ముందుగా మహానుభావుడు.
అది చరిత్ర ఏంది అది?
ఓ, అది ఎన్ని ఏళ్ళు కొన్నాడు ఏమో స్వామి, నాకు 80 ఏళ్ళు నడుస్తా ఉంది.
మీకు 80 ఏళ్ళు.
అది ఎన్ని అంత ముందు పుట్టి చాలా ముందు కాలం పుట్టిన మహానుభావుడు
మహానుభావుడు సరే, దీని చరిత్ర ఉంటుంది కదా.
ఆ లింగం కూడా ఉంది. ఆ లింగం ఆ మహానుభావునికి ఆ ముందు కాలం జనాలు దీనికి పెద్దగా బాగుంది లింగం. ఈ దేవునికి వెనకాల పెట్టిండ్రు ఆ లింగం భూమి కట్టించి. ఆ లింగం ఉండకూడదని చెప్పి మళ్ళీ సిపి సుబ్బారెడ్డి అను ఆ దేశంలో ఆ రూమ్లో పెట్టిన లింగం. అది చిత్తూరు జిల్లా.
చిత్తూరు జిల్లా.
ఇదే మన ఆంధ్ర.
మొగిలి? మొగిలి.
వాళ్ళు ఆ లింగం కావాలంటే ఎత్తుకొని ఆ మహానుభావుడు వైకుంఠం ఇంకా నడుస్తా ఉంది. ఆ రూమ్లో పెట్టిన లింగం. ఆహా. లింగం.
ఆ గుడియా? ఈ గుడి, ఈ గుడి.
ఆ రూమ్లో.
ఆ లింగం ఎత్తికేసింది.
ఈ గుడిలో.
ఇప్పుడు ఆ లింగం పెట్టాలని చూస్తే 1 లక్ష రూపాయలు అవుతుందంటే వాళ్ళు అంటున్నారు. అదే ఆడనే.
అంటే ఈ గుడిలో ఆ లింగాన్ని తీసుకొని ముగిల్లో ఆడ పెట్టుకున్నారు.
ఆ రూమ్‌లో లింగం పెట్టింది. ముందే ఆడున్న మహానుభావుడు, ఇప్పుడు ఆ మహానుభావుడికి జిల్లా అనుసరణలో.
ఏదో చరిత్ర, ఇదేదో చరిత్ర చెప్తారే, ఎవరో మహర్షి, ఈడ రాజు వచ్చినారు, ఈడేదో వాసన వస్తే అక్కడ నేను నిలుస్తాను, నువ్వు ఆడ వరకు పోతా ఉండు అని చెప్పి.
అవునులే.
అది ఏంది చరిత్ర అది? నాకు కొద్దిగానే తెలుసు. ఏంది అది చరిత్ర?
అంతేకాదు, నాకు
ఆహా, చరిత్ర ఏంది ఇది రాజుది? రాజుగారు పూర్వకాలం ఇది స్థిరపడేదానికి ఈ ఎవరో మహర్షితో, పాపాగ్ని మహర్షి
పాపాగ్ని పరశురామ అని జత మహానుభావుడు.
అదే పాపాగ్ని మహర్షి తపస్సు చేసుకుంటుంటే ఈశ్వరుడు చెప్పాడంట కదా, నువ్వు నడుచుకొని పోతా ఉంటే నీకు నేను, అదేనా ఇప్పుడు? అదే, సరే చూపించండి. ఈడ పాపాగ్ని అనే మహర్షి వచ్చి ఈడ ఇది చేసుకుంటా ఉన్నాడంట.
ఇదే ప్రసన్న పార్వతి.
ప్రసన్న పార్వతీ సమేత సంగమేశ్వర స్వామి దేవాలయం. సదము ఇదండి. తంబళ్ళపల్లె, తాళ్ళూరు, అన్నమయ్య జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇది అన్నమయ్య జిల్లాకి లెక్క వస్తుంది ఇది. ఓకే, రైట్.
సొంత రేటు వేసుకుని, ఆ గేట్ ఆ గేట్ వేసుకుని, ఇది చేసుకుంటారు.
సరే, సరే. సరే, అర్థమైంది, అర్థమైంది సార్. ఇది దీని చరిత్ర వచ్చి పాపాగ్ని మహర్షి అనే ఆయన తపస్సు చేసుకుంటా ఉంటే ఆ రాజు కూడా ఉన్నారంట. ఈ తపస్సు చేసుకుంటా ఉంటే ఈశ్వరుడు వచ్చి, నేను ఏడ నడుచుకొని పోతే మీరు నడుచుకొని ఇటు పోతా ఉండు, తూర్పు వైపుగా పోతుంటే అది ఈ మల్లెపూల వాసన వస్తుంది. ఆ మల్లెపూల వాసన ఏడ వస్తుందో అక్కడే నువ్వు నిలిచినారంటే నేను ఆడ వెలస్తాను, సంగమేశ్వర స్వామిగా వెలస్తాను అని చెప్పి చెప్పాడంట. దాంతో ఆయన ఈ విషయం రాజుగారికి చెప్తే రాజు కూడా వెతకడం మొదలుపెట్టారు. ఇట్లా సైన్యంతో పాటు వస్తే సైన్యంతో పాటు వచ్చి ఈడ చూసి ఇక్కడ కొలువై ఉండేకాడికి ఇది పెద్ద స్టోరీగా చెప్తారు ఇది. వచ్చినారంట, వచ్చి చూసి ఇది ఆయన వెలిచింది. ఆ విధంగా నిలిచినారు. వచ్చి ఈడ ఈ ఏటిగట్టున నిలిచినారంట ఆయన సంగమేశ్వర స్వామి. ఇది ఆయన చరిత్ర. మన దేవాలయాలను మనం కాపాడుకోవాలి కాబట్టి ఇది పాపం ఆయన స్వయంగా వెలిసింది. కావాలంటే చూడండి, దగ్గర పెడతాను. ఇది స్వయంగా వెలిసినటువంటి ఈశ్వరుడి లింగం. అది చరిత్ర తెలియక పాపం ఇది వెనకబడింది దేవాలయం. ఇది ఈ స్టోరీ గురించి విపులంగా ఇంకోసారి కూడా పెడతాను. ఇది సంగమేశ్వర స్వామి దేవాలయం. ఈడ వచ్చిన వాళ్ళకందరికీ అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుందని చెప్పేసి చెప్పుకోవడం కూడా నేను విని వచ్చినాను ఈడికి. ఇది ఈ చరిత్ర స్టోరీ. ఇది ఈయన ఆయన, ఈ కట్టిన ఆయన. ఇది ఈయన ఆయన పూజారి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.